శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నేర్చుకునే ఈ క్రమంలో ఈరోజు మనం అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు శ్లోకాలు కూడా చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మ దయతో ఇరవై ఆరవ శ్లోకం. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. కృష్ణ పరమాత్మ చూడవయ్యా, మరి నీ బంధువులు నీ స్నేహితులు ఎవరెవరున్నారో ఒక్కసారి చూసుకో, మరి యుద్ధం చేయాలి కదా, తీసుకొచ్చి పెట్టమన్నావు, ఆ రెండు సేనల మధ్యలో యుద్ధరంగంలో తెచ్చిపెట్టినా మరి నువ్వేం చూద్దాం అనుకుంటున్నావో ఎవరిని చూద్దాం అనుకుంటున్నావో ఒక్కసారి చూసే యుద్ధంలో ఎవరెవరు ఉన్నారు అంటే, అప్పుడు ఒక్కసారి పరీక్షించి చూస్తే అర్జునుడికి ఎవరెవరు కనిపించారట అంటే అక్కడ పితృన్ పితామహాన్ తత్ర అపశ్యత్, ఎవరెవరిని చూశాడట అంటే ఆ సేనల మధ్యలో తాతలు, తండ్రులు, పెదనాన్నలు, చిన్నాన్నలు, పిల్లనిచ్చిన మామలు, మేనమామలు, అన్నదమ్ములు, పిల్లలు, మనుమలు, స్నేహితులు, ఇలా ఒక్కరేమిటి అన్ని రకాలైనటువంటి వర్గాల వాళ్ళు కూడా, బంధుగణం కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అన్ని రకాల వాళ్ళు అక్కడ యుద్ధంలో ఒక్కసారిగా అర్జునుడి కళ్ళ ముందర కనపడ్డారట. వీళ్ళందరినీ ఒక్కసారి చూసిన తర్వాత ఒక్కసారిగా మనస్సులో అర్జునుడికి తెలియని ఒక రకమైనటువంటి ఆత్మీయత పెళ్ళుబుక్కినట్టు అయిందట. అందరిని అబ్బా వీళ్ళంతా నా వాళ్ళు కదా అనేటువంటి ప్రేమ కలిగిందట వాళ్ళని చూడగానే. తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. ఎప్పుడైతే వీళ్ళందరినీ చూశాడో అప్పుడు మనస్సులో తెలియకుండానే నా వాళ్ళు అనేటువంటి ఒక ప్రేమ భావన, బంధువులు వీళ్ళు అనేటువంటి ఒక భావన అర్జునుడి లోపల నుంచి వస్తుంది. అప్పటి వరకు మరి యుద్ధం చెయ్యాలి, ఎంతో క్రోధ ఆవేశాలతో ఉన్నటువంటి మరి ఆలోచన అంతా పక్కన పెట్టేసి ఇప్పుడు నేను యుద్ధం చెయ్యాలి, ఎవరితోటి, బంధువులతోటి చేస్తున్నాను అనే ఒక రకమైన ఆలోచన, ఒక రకమైనటువంటి విచారం అర్జునుడిని చుట్టుముట్టేసింది పూర్తిగా.